Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 18వ అధ్యాయం 9వ వచనం. పనిలో జాగు చేయవాడు నష్టము చేయవానికి సోదరుడు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. పనిలో జాగు చేసేవాడు అనగా ఆలస్యం చేసేవాడు. జాగు అనగా ఆలస్యం కదా. పనిలో ఎవరైతే ఆలస్యం చేస్తారో, బద్ధకంగా ఉండి పని చేయలేకపోతారో వీళ్ళని ఎవరితో పోల్చాడంటే సొలొమోను నష్టము చేయవానికి సోదరుడు. అంటే లాభకరంగా కాకుండా నష్టం వచ్చే విధంగా ప్రవర్తించే వాళ్ళకి సోదరుడు అవుతాడు. పనిలో జాగు చేయడం అన్నా నష్టం సమకూర్చే విధంగా ఉండడం అన్నా ఒకటే కదా. మరి ఈరోజు వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు ఎటువంటి వ్యక్తివి? ఏ పనైనా సరే నీకు ప్రభు అప్పు చెప్తే వేగంగా చురుకుగా ప్రభుకి ఇష్టమైన విధంగా చేయగలుగుతున్నావా? లేదా జాగు చేస్తూ చేద్దాంలే, చేయొచ్చులే అని ఆలోచనలో ఉన్నావా? ఒకసారి ఆలోచించు. అందుకేనేమో ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. అంతేకాదు, నష్టము చేయవానికి సహోదరుడు సోదరుడు అవుతాడు. ఎవరైతే నష్టం వాటిలో చేస్తారో, కొంతమంది ఒక పని అప్పచెప్పినప్పుడు సరిగా చేయలేరు. అయ్యో, ఇది ప్రభు నాకు పని అప్పచెప్పారు కదా, నేను దీనిలో నష్టం లేకుండా మంచిగా చేయాలి, ప్రభు నాకు పని ఇవ్వడమే చాలా గొప్ప కదా, చాలామంది ఉన్నా సరే నన్ను ఎన్నుకున్నారు దేవుడు, కాబట్టి నేను మంచిగా ప్రభు పని చేయాలి అన్న ఆలోచన ఉండదు వాళ్ళకి. నష్టం చేయడానికి ప్రయత్నిస్తారు, నష్టపోతారు, నష్టం చేస్తారు. కాబట్టి పనిలో జాగు చేయవాడు నష్టం చేయవాడు సుమారుగా ఒకటే అని వాక్యం సెలవిస్తోంది. ప్రభు ఏదైనా పని నీకు అప్పగిస్తే నీవు దాన్ని వెంటనే మొదలుపెట్టు, దాన్ని వేగంగా చేసి మరి ప్రభుకు మళ్ళీ ఆ పని అప్పచెప్పు. అప్పుడే నీకు అది లాభకరంగా ఉంటుంది. ప్రభు కూడా నిన్ను బట్టి సంతోషిస్తాడు. నీకు ఇంకా అనేక పనులు ఆయన ఇవ్వడానికి వెనకాడ్డు. చిన్న పనిలో నమ్మకంగా నీవు ఉన్నావు కాబట్టి, జాగు చేయకుండా నువ్వు చేసావు కనుక ఆయన ఇంకా కొన్ని పనుల మీద నిన్ను నియమిస్తాడు. ఆయన మరి చిన్నదానిలో నమ్మకంగా ఉంటే అనేక పనుల మీద నియమిస్తాడని ప్రభువే చెప్తున్నారు. కాబట్టి ప్రభు యొక్క రాకడ సమీపంలో ఉంది కనుక నీవు ఆయన ఏదైతే పని నీకు అప్పగించారో ఆ పని నమ్మకంగా వేగంగా చేయగలగాలి. కొన్ని ఆత్మలైనా ప్రభు కోసం నీ పట్టుకోగలగాలి. ఆయన నీకు అప్పగించిన పని నువ్వు ఆ విధంగా జాగు చేయకుండా చేసినప్పుడే ప్రభు కోసం నువ్వు ఏదైనా చేయగలుగుతావు. అగ్ని నుండి లాగినట్టుగా కొన్ని ఆత్మలు లాగి ప్రభు రాజ్యానికి వారసులుగా చేయాలి. కాబట్టి ఇదంతా జరగాలంటే నువ్వు జాగు చేయకుండా పని మొదలుపెట్టు. మరి ఇంకెందుకు ఆలస్యం? ప్రభు పనిలో వేగంగా నీవు వాడబడు. ఆమేన్.